Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
ఇంటింటికి వెళ్లి రైతులకు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు, రైతులకు కలిగిన లబ్ధి, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్న కోడుమూరు శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం 17 నెలల్లో సాధించిన అద్భుత అభివృద్ధిని మరింత వేగవంతం చేస్తూ రైతాంగాన్ని వ్యవసాయ నవశకంలోకి తీసుకువెళ్లడానికి పంచసూత్రాలు ప్రవేశపెట్టబడ్డాయి. రైతన్నా మీకోసం కార్యక్రమంలో భాగంగా రైతును రాజు చేసే పంచసూత్రాలు వ్యవసాయ సంక్షోభాలకు శాశ్వత పరిష్కారం చూపడానికి, లాభసాటిగా మార్చడానికి కూటమి ప్రభుత్వం ఈ రైతన్నా మీకోసం కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. ఈ కార్యక్రమం కేవలం పథకం కాదు, రైతు జీవితంలో విప్లవం తెస్తుంది. రైతులను సొంత కాళ్ళపై నిలబెట్టి గౌరవవంతమైన అన్నదాతలుగా తయారు చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రజాప్రతినిధులు, అధికారులు రైతుల ఇళ్లకు వెళ్లి పంచసూత్రాల గురించి, ప్రకృతి సేద్యం వల్ల కలిగే ఆరోగ్య, ఆర్థిక లాభాల గురించి రైతు కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించడం జరిగింది. మొన్న పందలపాకలో ప్రకృతి వ్యవసాయంతో కేవలం 500 రూపాయల ఖర్చుతో సేంద్రియ ఎరువులతో దాదాపుగా 35 బస్తాల దిగుబడి తీసుకురావడం జరిగింది. పంచసూత్రాలు శాశ్వత పరిష్కార అన్నదాత సుఖీభవ ప్లస్ PM Kisan కలిపి ఇప్పటికే 6,310 కోట్ల రూపాయల రైతుల ఖాతాలో జమ చేసింది. రైతుకు కేవలం భరోసా ఇవ్వడం కాదు, అతడికి శాశ్వత సాధికారత కల్పించే లాభసాటి వ్యవసాయానికి మార్గం చూపడమే ఈ పంచసూత్రాల వెనుక ఉన్న దార్శనికత. డిసెంబర్ 3న రైతు సేవా కేంద్రాల పరిధిలో ప్రత్యేక వర్క్షాప్లు నిర్వహించి వ్యవసాయ అనుబంధ రంగాల అధికారుల సహకారంతో కార్యాచరణ ప్రణాళికను అమలు చేస్తారు. ఇది కేవలం పంటలకే కాదు, పాడి రైతులు, ఆక్వా, పౌల్ట్రీ, ఉద్యాన, సెరికల్చర్ రైతులందరికీ వర్తిస్తుంది. ప్రైవేట్ దుకాణాల కంటే రైతు సేవా కేంద్రాల్లో ఎరువుల ధర తక్కువగా ఉందనే విషయాన్ని ఇంటింటికి వెళ్లి రైతులకు వివరించనున్నారు. దాదాపుగా 2,500 రూపాయలు ఉన్న యూరియా 267 రూపాయలకి సబ్సిడీ ద్వారా రైతులకు ఇవ్వడం జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు దార్శనికతతో రైతన్న భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. మొన్న మొంథా తుఫాన్ వలన పంట నష్టపోయిన రైతులు ఇబ్బంది పడకుండా అధికారులను రైతు పక్షపాతిగా నష్టాన్ని అంచనా వేయాలని కోరడం జరిగింది. వారు ఆ విధంగానే నష్టాన్ని అంచనా వేసి నివేదికలు పంపించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు మండలం కన్వీనర్ సురేష్, మండల వ్యవసాయ శాఖ అధికారులు, సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
సార్ సార్ సైడ్ కొద్దిగా కొద్దిగా వెనక్కి వస్తే అందరికి వస్తుంది. కొద్దిగా నువ్వు వెనక్కి రా మరి.
నేను వెనక్కి వచ్చిన.
3 మంత్స్ అయింది. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రైతును రాజుగా చేయాలని, వాళ్లకు పంటలు పండించే ప్రతి పంటకి మంచి గిట్టుబాటు ధర కల్పించి వాళ్ళను లాభసాటిగా వ్యవసాయాన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతో, కొత్త టెక్నాలజీలన్నింటినీ ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో రైతన్నా మీకోసం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం 20
వ్యవసాయం గురించి మాట్లాడదలుచుకున్నాను. రసాయన, నా పేరు లక్ష్మణ. నేను హార్టికల్చర్ వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నా. యాపిల్ పేరు, జామ, సపోటా, మామిడి.
కోసం ఈ రోజుకి మూడవ రోజు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం 30వ తారీఖున ముగియబడుతుంది. అందులో భాగంగానే ప్రతి ఒక్క రైతు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా వాళ్ళ యొక్క సెల్లులో అప్లోడ్ చేసుకుంటే రేపు 3వ తేదీన ఆ యొక్క సమస్యలన్నింటినీ కూడా ఆ యొక్క కార్యక్రమంలో వివరించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు మన గూడూరు మండలం చంద్రగొండకు రావడం ఎందుకంటే చాలా సంతోషకరమైనటువంటి విషయము. మొట్టమొదటిసారి ఈ యొక్క గ్రామానికి కూడా రావడం జరిగింది. అందును బట్టి ఎందుకంటే మొట్టమొదటిసారి పార్టీ కార్యక్రమం కాదు, రైతు కొరకు వచ్చినటువంటి, ఎందుకంటే రైతే కాబట్టి రైతు కొరకు వచ్చారు కాబట్టి మనం అందరం కూడా చాలా సంతోషించవలసినటువంటి విషయము. మీరందరూ కూడా అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
ధన్యవాదాలు. అలాగే గూడూరు మండలం ఏవో గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, మిగతా అధికారులకి, ఇక్కడ మా కన్వీనర్ మన నారా చంద్రబాబు నాయుడు గారు పంచసూత్రాలు అనే కార్యక్రమం ద్వారా రైతుల దగ్గరికి మీ దగ్గరికి రావడం జరిగింది. రసాయన ఎరువులను తగ్గించి సేంద్రియ ఎరువులను వాడటం వల్ల భూసారం కూడా పెరుగుతుందని చెప్పేసి చంద్రబాబు సార్ గారు తెలియజేయడం జరిగింది. అలాగే ఇందాక చెప్పినటువంటి మన లక్ష్మణ రైతు ప్రతి ఒక్కరూ అలా ఆలోచించి ఆర్థికంగా ఉండే విధంగా ప్రతి పంటకి అంటే ఒక వ్యక్తి ఒక పంట వేసాడంటే అందరూ అదే బాటలోనే నడుస్తుంటారు. అంటే పత్తి వేసినారు కాబట్టి ఈసారి పత్తికి రేటు ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు పత్తి వేయడం, మొక్కజొన్న వేరే వాళ్ళు వేసినారు అప్పుడు మొక్కజొన్నకి బాగా రేటు ఉందని చెప్పేసి అందరూ అలా వేయడం. అట్లా కాకుండా ఇప్పుడు చెప్పినట్టు సేంద్రియ అంటే ప్రకృతి వ్యవసాయాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి లాభాలు కూడా పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే ఇందాక అన్న కూడా చెప్పడం జరిగింది, అలా ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని రైతులకి మోటివేషన్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో రెండో విడత కూడా రైతులకి డబ్బులు జమ చేయడం జరిగింది. ఇంకా ఉల్లి రైతులకి 2.5 ఎకరాలకి 50,000 రూపాయలు కూడా వేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రైతులు కూడా పంటలని అంటే పంటలకు దిగుబడులని పెంచాలని చెప్పేసి మన యొక్క చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ప్రకృతి వ్యవసాయాన్ని ప్రతి ఒక్కరూ ఆచరణలోకి తీసుకుంటే అలాగే గిట్టుబాటు ధర కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. అలాగే ప్రతి ఒక్కటి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు రైతులు ఎక్కడ నష్టపోకుండా ఉండే విధంగా చేయాలని చెప్పేసి ఆయన యొక్క ఆలోచన విధానం ఈ పంచసూత్రాల యొక్క కార్యక్రమం. రైతులకు పెట్టుబడి తగ్గించాలని, అలాగే పండించిన పంటకు మరింత విలువ జోడించేలా చర్యలు తీసుకోవాలని, వ్యవసాయ ఉత్పత్తులకు గ్లోబల్ మార్కెటింగ్ చేయాలని చెప్పేసి ఈ యొక్క శాస్త్రీయ వ్యవసాయ పద్ధతులను కూడా ఈ మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి ఇంప్లిమెంటేషన్ చేసి రైతులని రైతే రాజుగా చూడాలన్నదే ఒకే ఒక ధ్యేయంతో చంద్రబాబు నాయుడు గారు సంకల్పించారు. కాబట్టి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని మీ అందరికీ మీ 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 దగ్గర తీసుకెళ్ళి వెళ్ళాలి, తీసుకెళ్ళి తెలియపని అనేది ఆయన యొక్క ధ్యేయం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై నారా లోకేష్.
వాడకం తగ్గించి సేంద్రియ ఎరువుల ద్వారా అంటే పేడ గీడ మీ కాలంలో పేడ ద్వారా మీరు పంటలు చేసింటారు కదమ్మా, అట్లాంటి వ్యవస్థని మళ్ళీ తిరిగి పునర్నిర్మించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చేయాలని చెప్పేసి మమ్మల్ని పంపించారు మీ దగ్గరికి. భూసార విలువ పెరుగుతుంది, దాని ద్వారా పంటలు బాగా పండుతాయి. అలాగే వాణిజ్య పంటలు కూడా వేసుకుని, అంటే ఎప్పుడు మనం పత్తి వేయడము, మొక్కజొన్న వేయడం ఇవే కాకుండా మిగతా వాణిజ్య పంటలు కూడా వేయాలని చెప్పేసి చంద్రబాబు సార్ చెప్పారమ్మా. మా దగ్గర మీ దగ్గర పంపించారు మమ్మల్ని, సరేనా?